పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మన బీజేపీ అభ్యర్థి, చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు కోసం అందరం కూడా శాయశక్తులా కష్టపడి ఆయనను ఈసారి తాండూరులో భారీ మెజార్టీతో అందరం గెలిపిస్తామని చెప్పేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి కొడుకు విశ్వజిత్ గారు వస్తున్నారు ఇప్పుడు ఈ భారీ బైక్ ర్యాలీకి. ఈ భారీ బైక్ ర్యాలీకి విచ్చేసిన రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మరియు తాండూరు కౌన్సిలర్లకు, ముఖ్య నాయకులకు అందరికీ సాదర స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలని మన కృష్ణముదిరాజు గారిని కోరుతున్నాం.
పట్టణంలో ఇవాళ నిర్వహిస్తున్నటువంటి బైక్ ర్యాలీకి విచ్చేసిన కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, అలాగే జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఇంతకు ముందే చెప్పిన టైగర్ ఆలే నరేంద్ర గారి ఆత్మ శాంతించాలన్నా, బద్దం బాలరెడ్డి గారి ఆత్మ శాంతించాలన్నా ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వచ్చి, బయటికి వచ్చి, పోలింగ్ బూత్కి వచ్చి కమలం పువ్వు మీద ఓటు వేసి భారీ మెజార్టీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే చాలా మంది నేను హిందువును హిందువును అంటున్నాం, కానీ ఎవ్వరు కూడా ఆ రోజు హాలిడే ఉందని చెప్పి హాలిడే ట్రిప్పులకు పోతున్నారు. దయచేసి బయటికి రండి, ఓట్లు వేయండి. ప్రజలన్నీ మన్నించి
తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందుకు గాను అశేషంగా ప్రతి బూత్ నుండి, బూత్లో ఉండే బూత్ కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారి విజయమే లక్ష్యంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక సైనికుని వలె పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు దొందు దొందే అని 60 సంవత్సరాలుగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అధోగతి పాలు చేస్తే, కేవలం 10 సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారు భారతదేశానికి ప్రపంచంలో అతి పెద్ద విలువనిస్తూ గొప్ప దేశం ఏదైనా ప్రపంచంలో ఉన్నదంటే అది కేవలం భారతదేశం అని, భారతదేశం విజ్ఞానానికి ప్రతీక అని, ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి దేశం భారతదేశం అని ఈరోజు ప్రపంచాలన్నీ కూడా మన వైపు చూస్తూ ఉన్నాయి. దానికి కారణం నరేంద్ర మోదీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చిన్న పెద్ద ముసలి వాళ్ళు అందరూ కూడా, కార్మికులు, కర్షకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సంసిద్ధమైనటువంటి తరుణంలో ఇంకా ఉత్సాహం రావాలి. కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉత్సాహం ఇదే విధంగా 20 రెండు రేపటి నుండి ఇంకా ఉధృతంగా ఉండి 13 మే వరకు, 13 మే పోలింగ్ చిట్ట చివరి మనిషి వేసేంత వరకు కూడా మనం చాలా
భారతీయ జనతా పార్టీ చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని బలపరుస్తూ తాండూరు పట్టణ శాఖ మరియు యువమోర్చా నాయకులందరూ ఇవాళ 1000 బైకుల చేత బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వేశ్వరరెడ్డి గారి తనయుడు విశ్వజిత్ గారు రావడం జరుగుతుంది. ఇవాళ దేశంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తి కూడా అభివృద్ధి పథం వైపు నడవాలి, ఈ దేశంలోని సబ్బండ వర్గాలు రాజకీయ చైతన్యంతో పాటు సామాజికంగా అనేక రకాల అభివృద్ధి, అనేక రకాల ప్రయోజనాలు పొందుతున్నారు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో సుదీర్ఘకాలం పాటు పరిష్కరించినటువంటి అనేక సమస్యలు, ఒక సమస్య ఓటు బ్యాంకు రాజకీయాలు గుర్తొచ్చి ముస్లింలని సంతుష్టీకరణ పేరు మీద ఈరోజు 370 ఆర్టికల్ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, రామమందిర విషయం కావచ్చు, ఈ అన్ని అంశాల పట్ల భయపడి వాళ్ళకు వత్తాసు పలుకుతూ మెజారిటీ హిందువులని మభ్యపెట్టి హిందువులకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు. మనం ఇప్పుడు పార్టీ పరంగా చూసిన, అన్న చెప్పిండు, పార్టీ పరంగా చూసిన, క్యాండిడేట్ పరంగా చూసిన రెండు కూడా అసలు పార్టీ మీద మచ్చ లేదు. గత కాంగ్రెస్ పార్టీ 30 ఇయర్స్, 30 ఏండ్ల పాలించింది. ఉన్నాయి స్కామ్స్ స్కామ్స్ ఉండే, దేశ రక్షణ లేకుండే, టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుండే. మన మోదీ గారు 2014లో ప్రధానమంత్రి అయినాక మనం అందరం కూడా చూసినాం దేశం ఎట్లా బాగుపడ్డది, ఆర్థికంగా 5వ స్థానాన్ని తీసుకెళ్ళిండు. ఇంకా అట్లా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి, 3వ స్థానానికి తీసుకెళ్ళిండు. చెప్పాలంటే చాలా, అన్న చెప్పిండు ఆల్రెడీ, నాకు కొద్దిగా లేట్ అయింది వచ్చినప్పుడు, అన్న చెప్పిండు ఆల్రెడీ. ఇంకా క్యాండిడేట్ పరంగా చూసిన మేమేం నాన్నగారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మచ్చలేని మనిషి, అందరికీ తెలుసు. రాజకీయాలకి అవినీతిలు కబ్జాలు చేయడానికి ఏం రాలే. మా తాతయ్య పేరు కొండ రంగారెడ్డి పేరు నిలబెట్టుకోవడానికి రంగారెడ్డి జిల్లా మరియు మన వికారాబాద్ జిల్లాని నిజమైన అభివృద్ధి చేయడానికే మేము రాజకీయాలకు వచ్చినాం. ఎట్లాంటి రాజకీయ అవినీతి పనులకి మేము చేయము. మా మీద, మా కుటుంబం మీద, నాన్నగారి మీద ఒక్క ఆరోపణ లేదు, మచ్చలేని మనిషి. అయితే క్యాండిడేట్ పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా అది అసలు ఆలోచించే, అసలు వితౌట్ థాట్ కూడా మనం కమలం పువ్వుకే వేస్తాం. అందరు కూడా అదే అంటున్నారు. నేను ఎక్కడ తిరిగినా కూడా అందరూ మోడీ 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 అంటున్నారు. అది మీకు రిజల్ట్స్లో కూడా తెలుస్తుంది. Thank you.
క్రమశిక్షణతోటి పోనీ.
క్రమశిక్షణతోటి ఈ భారీ బైక్ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. పోనీ, పోనీ. చలో, బాలప్పన్న బండిని ఫాలో కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజలందరినీ కూడా నరేంద్ర మోడీ గారు ఒకటేలాగా చూస్తారు. వేరే పార్టీల లెక్క మీకింత, మీకింత అని చెప్పి, జనతా పార్టీ అంటేనే సబ్కా సాత్, సబ్కా వికాస్ అని చెప్పే స్లోగన్ తోటి పయనించే పార్టీ. ఇచ్చిన మాటని నరేంద్ర మోడీ తప్పడు. మీ అందరికీ తెలుసు, దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న చట్టాలన్నీ కూడా తాండూరు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశాన్ని విశ్వగురువుగా చేయగలుగుతుంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశ సంస్కృతిని కాపాడగలుగుతుంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశంలో.